హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కొన్ని వీడియోలు చూస్తూ ఉన్నానండి, ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్లో. యాక్చువల్గా ఒక యాంకరు కొన్ని వైన్ షాప్స్లోకి వెళ్ళేసి వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకుంటా ఉన్నాడు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మరి కూటమి ప్రభుత్వము అధికారంలోకి వస్తే ఈ యొక్క వైన్స్ని అంటే ఆల్కహాల్ని చాలా సరసమైన ధరలకే అమ్ముతామని చెప్పారు. మరి ఇక్కడ చూస్తేనేమో అలా లేవు, ఇంతకుముందు ఏ రేట్లు అయితే ఉన్నాయో అవే కొనసాగుతూ ఉన్నాయి అనేసి వాళ్ళు కొంచెం అసంతృప్తిగా మాట్లాడడం నేను చూశాను. అయితే దానికి మన యాంకరు వాళ్ళని ఒక క్వశ్చన్ అడిగాడు. ఈ కూటమి పార్టీ అధికారంలోకి వస్తే ఈ మందు అనే దాన్ని చాలా తక్కువ రేట్లో అమ్ముతామని చెప్పినందుక మీరు కూటమి గెలిపించి ప్రభుత్వంలో కూర్చోబెట్టింది అనేసి ఆయన అడగటం జరిగింది. సో దానికి వాళ్ళు కలాకండిగా అవును, అందుకే మేము గెలిపించాము, ఎందుకు అంటే మాకు మందు కొంచెం చీప్ రేట్లకే అమ్ముతా ఉన్నారు కాబట్టి అని వాళ్ళు చెప్పటం జరిగింది. సో ఇదంతా చూస్తుంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నామా అనేసి నాకు అనిపిస్తూ ఉంది. అంటే ఇంతకుముందు రోటీ కపడా మకాన్ అనే నినాదం ఉండేది పొలిటీషియన్స్కి, అంటే తినడానికి తిండి, వేసుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు అన్నట్టు. ఇప్పుడు అది కాస్త పోయి రోటీ కపడా మకాన్ మందు కింద అది ట్రాన్స్లేట్ అయిపోయింది అనమాట. అంటే ఈ మందు బదులు ఉద్యోగాలు లేదా విద్య ఉంటే బాగుండేది. కానీ అలా కాకుండా వీళ్ళు మందుని బాగా ఎలివేట్ చేసేసి జనాల్ని అట్రాక్ట్ చేయడానికి చూస్తూ ఉన్నారు. జనాలు కూడా దానికి బాగా అట్రాక్ట్ అయిపోతున్నారు. సో ఇప్పుడు ఇది ఎందుకు ఇలా జరిగింది అని నేను ఆలోచిస్తూ ఉంటే, ఎందుకు జనాలు మందు అనే దాని గురించి అంత ప్రాముఖ్యత ఎందుకు ఇచ్చేసారు అనే దాని గురించి నేను ఆలోచిస్తూ ఉంటుంటే, మీకు ఇంతకు ముందు చూస్తే ఒక 10 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు మందు అనే మాట్లాడడానికి కూడా, మందు అని మాట్లాడడానికి కూడా కొంచెము సిగ్గుతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అంటే ఎక్కడో సైడ్కి తీసుకెళ్ళి మాట్లాడటము, లేకపోతే అంత పబ్లిక్గా మాట్లాడేవాడు కాదు. కానీ ఇప్పుడు నిర్భయంగా ఎక్కడ పడితే అక్కడ చక్కగా మందు అనేసి జనరల్గా మాట్లాడేస్తున్నారు. సో ఇదంతా ఎందుకు జరిగింది అంటే, ఇది దీనికి మూల కారణము మనం చూసే movies అని చెప్పొచ్చు. ఎందుకంటే మన మూవీ క్రియేటర్స్ జనరల్గా ఈ వెబ్ సిరీస్లో కానీ లేదా ఈ movies లో కానీ గత 5 లేదా 15 సంవత్సరాల నుంచి మీరు చూసుకుంటే ఇది చాలా కామన్గా వాడేస్తున్నారు అనమాట. అంటే ఎలాగంటే, ఇప్పుడు ఏదన్నా movies లో ఏదన్నా డ్రామాలో, ఫర్ ఎగ్జాంపుల్ movies లో వాళ్ళ ఫ్రెండ్కి ఏదో ప్రాబ్లం వచ్చింది, ఓకే, పదరా మచ్చా లేదా పదరా మామ మనం ఒక దమ్మేద్దాము, లేదంటే మన పదరా మామ మనం వెళ్ళి ఒక పెగ్గేద్దాము అన్నట్టుగా వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతున్నారు. అలాగే ఇంట్లో ఏదో గొడవ అయింది, లేదా పేరెంట్స్ వాళ్ళని ఏదో మందలించారంటే మళ్ళీ దానికి మందు, పోనీ పరీక్షలు సరిగ్గా రాయలేదు అంటే దానికి మందు, ఉద్యోగం రాలేదంటే దానికి మందు, బ్రేకప్ దానికి మందు. సో ఇలాగా ప్రతి సీన్లోని ఇలాంటివే రిపీట్ చేస్తూ ఉన్నారనమాట. పోనీ ఓన్లీ దుఃఖంలో ఉన్నప్పుడే ఉన్నాయా అనుకుంటే అలా లేదు. కొత్తగా ఇల్లు కట్టినా మందు పార్టీ, పెళ్ళైనా బ్యాచిలర్ పార్టీలో మళ్ళీ మందు పార్టీ, ఇలాగా పోనీ ఉద్యోగం వచ్చినా మందు పార్టీ. సో సుఖానికి మందే, దుఃఖానికి మందే, విజయానికి మందే, మళ్ళీ పరాజయానికి కూడా మందే. సో ఇదంతా కామన్గా అయిపోయింది. సో దీనివల్ల మనకి నష్టాలు ఏంటి అంటే, జనరల్గా ఈ కైని, గుట్కా, పాన్ పరాగ్ తినటం, మళ్ళీ ఈ పొగ తాగటం, ఆల్కహాల్ సేవించటం, మారక ద్రవ్యాలు, జూదం అంటే బెట్టింగు, ఇవి ఎలా ఉంటాయంటే ఈ ఐదు స్టార్టింగ్ చేసేటప్పుడు సరదాగానే స్టార్ట్ చేస్తారు, అంతవరకు బాగానే ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే మనిషి ఫ్రస్ట్రేషన్లో ఉంటాడో, ఓకే, అప్పుడు ఈ ఐదిటి వాటిపైన కంట్రోల్ అనేది ఉండదు. ఓకే, సో ఆ కంట్రోల్ తప్పి చాలా అమితంగా తీసుకోవటం మొదలెడతారు అనమాట. అలాగా దానికి బానిస అయిపోతారు. సో దాంట్లోంచి బయటికి రావటం అనేది చాలా చాలా పెద్ద కష్టం, అది అంత ఈజీ కాదు, చాలామంది రాలేరు. సో ఇది ఇలా జనరలైజ్ చేసేయటం వల్ల ఈ మందు, మళ్ళీ మనం మందుకి వచ్చేస్తే బ్యాక్, దీన్ని ఊతపదం కింద చేసేసి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే న్యూ జనరేషన్కి ఓహో అంటే మనం డ్రింక్ చేయాలన్నమాట, ఇది వెరీ కామన్ థింగ్, చెయ్యకపోతే తప్పు కానీ చెయ్యాల్సిందే, ఎందుకంటే ప్రతి చోట అదే చూస్తున్నాము, అందరూ అదే మాట్లాడుతున్నారు, సో డెఫినెట్గా మనం చేస్తే తప్పేం లేదని ఫీలింగ్ వచ్చేసింది మన న్యూ జనరేషన్కి. ఓకే, సో నేను చెప్పేది ఏంటి అంటే ఈ మూవీ మేకర్స్కి దయచేసి ఓకే దీన్ని ఇంత కామన్గా వాడేయొద్దు మూవీస్లో. నాకు తెలుసు అలా చేస్తున్నారు కాబట్టి మేము ఇలా తీస్తున్నాము అనేసి, కానీ అలా చేసేది ఎక్కడెక్కడో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవన్నీ. కానీ మీరేం చేస్తున్నారు, వాటిని జనరలైజ్ చేసేసి ఓకే మీరు రెగ్యులర్గా ఇది మూవీలో చూపించడం వల్ల ఆ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కాస్త కామన్ ఇన్సిడెంట్స్ అయిపోతున్నాయి across the households. Okay, అది ఎక్కడో బయట ఉండేది మీరు డైరెక్ట్గా తీసుకొచ్చి లివింగ్ రూమ్లో పెట్టేశారు. మీకు అర్థమవుతుందో లేదో. సో దీనిపైన కొంచెం కంట్రోల్ ఉండాలి. సో దీని గురించి చర్చలు జరగాలి, అంటే ఇది అదుపు తప్పిపోతుంది. ఓకే, సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అంటే నేను చెప్పిన దాంతో ఏకీభవిస్తారా, లేకపోతే మీకు భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయా దీనిపైన, దీన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అనే దానిపైన మీరు కమెంట్ చేయండి. Thank you friends.